అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.
Ramzan పండుగ సందర్భంగా పలు మసీదులలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من ولا تفرقوا واذكروا نعمة الله عليكم إذ كنتم أعداء فألف بين قلوبكم فأصبحتم بنعمته إخوانا. وقال النبي
ज़रिए से अल्लाह तबारक व तआला ने इंसान को दुनिया में भेजा है। खुशियाँ मनाने का अंदर जज्बा होता है। इसलिए अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम मक्के मुकर्रमा से हिजरत करके अल्लाह के हुक्म से मदीने मुनव्वरा तशरीफ ले जाते हैं और मदीना जब पहुंचे तो अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने देखा कि वहाँ दो मर्तबा ये वहाँ के रहने वाले
हैं। अल्लाह तबारक व तआला ने आज के दिन ईद मनाने को कहा है। और इसी तरह
औलाद की तरफ से जो नाबालिग औलाद है, अल्लाह तबारक व तआला ने उनकी तरफ से फितरा देने का अल्लाह तबारक व तआला
ने दिया था, बाबरकत महीना दिया था। और अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम के जरिए से इस महीने की अजमत बताने के लिए बल्लिगना रमजान, ये अल्लाह रजब में बरकत दे, रमजान में ये अल्लाह शाबान में बरकत दे।
इतने महीने जो साल के 12 महीने हैं, 11 महीने वो इंसानों ने रखा, लेकिन रमजान ये
مولانا محمد وبارك وسلم. يا أول الأولين، يا آخر الآخرين، يا ذا القوة المتين، يا راحم المساكين، يا منان، يا بديع السماوات والأرض، يا ذا الجلال والإكرام.
मांगा है, ये अल्लाह हम आफियत मांगते हैं नबी के सदक़े में, ये अल्लाह नबी के इस, ये अल्लाह पे, ये अल्लाह इस कहने पर आपके हुजूर हम जो
మన ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మరియు నెల్లూరు నగర ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Nellore Municipal Corporation Deputy Mayor Syed Tahseen Imtiaz.
Ramzan పండుగ సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో 49వ డివిజన్లో ఉన్నటువంటి ఈద్గా మసీద్ దగ్గర ప్రేయర్స్ చేయడం, ఆ ప్రేయర్స్లో పాల్గొనే అవకాశం నాకు కలగడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మత పెద్దలతో కలిపి ఈరోజు ఇక్కడ ఈ ప్రేయర్స్లో కూడా పాల్గొన్నాను. గత మార్చి 1వ తారీఖు నుంచి అందరికీ తెలిసిందే, రంజాన్ మాసం ప్రారంభమైంది. రంజాన్ మాసం మొదటి రోజు నుంచి కూడా వీరందరూ కూడా కఠినమైన ఉపవాస దీక్షల్లో ఉన్నారు. ఆ రోజు నుంచి తెల్లవారుజాము నుంచి సాయంత్రం దాకా కూడా ఈ ఉపవాస దీక్షల్లో ఉండడం, కఠినమైన ఉపవాస దీక్ష. అలానే రోజుకి 5 సార్లు ప్రేయర్స్ చేయడం, ఇలా వీరు ఈ 30 రోజుల పాటు పూర్తయిన తర్వాత నిన్న చంద్రుడు కనిపించిన తర్వాత ఈరోజు రంజాన్ పండుగను అందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఆ అల్లా దయ వల్ల నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అందరి తరఫున కూడా ఆ అల్లాని ప్రార్థిస్తా ఉన్నాను.
మా ప్రియతమ మంత్రివర్యులు doctor Ponguru Narayana, ఎమ్మెల్సీ Beeda Ravichandra, Waqf Board Chairman Sheikh Abdul Aziz, NUDA Chairman Kotamreddy Srinivasulu Reddy గారికి ఉగాది నామా మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్ర అగ్నికుల క్షేత్ర Welfare and Development Corporation Director Kanchi Gnanendra.